డే సందర్భంగా as per instructions of the DPPO, District Prohibition and Excise Officer అయినటువంటి ఎస్ రవికుమారి గారి ఆదేశాల మేరకు, రవికుమార్ గారి ఆదేశాల మేరకు వి రాముడు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, నేను మరియు నంద్యాల ఎస్హెచ్ఓ కృష్ణమూర్తి గారు, వాళ్ళ సిబ్బంది, మరియు లక్ష్మణ్ దాస్ డిటిఎఫ్సి మా సిబ్బంది మరియు మినిస్టర్ స్టాఫ్ అందరము ఈరోజు దగ్గర దగ్గర 1.5 అవర్ అంత క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టి చాలా వరకు చిత్తశుద్ధితో మేము స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా నిర్వర్తించామనే నేను అనుకుంటున్నాను. ఆ కార్యక్రమే కాకుండా తదుపరి నంద్యాలకు సంబంధించినటువంటి పాత కేసుల్లో ఉన్నటువంటి ఐడి కేసెస్ 9 సారాయి కేసుల్లో 154 లీటర్స్ల ఐడిని ధ్వంసం చేయడం జరిగింది ఇక్కడే. అదేవిధంగా డిపిఎల్ 30 కేసులు, అంటే డ్యూటీ పెయిడ్కు సంబంధించిన లిక్కర్ కేసెస్ 30 కేసుల్ని సుమారు 122.95 లీటర్ల లిక్కర్ని ధ్వంసం చేయడం జరిగింది, పంచనామా కండక్ట్ చేసి మీడియేటర్స్ ద్వారా. ఇది విషయం అండి. దయచేసి ఈ కార్యక్రమంలో మా మినిస్టర్ స్టాఫ్ కానీ, నంద్యాల సిబ్బంది కానీ, తర్వాత డిటిఎస్ సిబ్బంది కానీ మాకు స్వచ్ఛ భారత్ కార్యక్రమం అందరూ సహకరించేందుకు మరొక్కసారి నా తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ఈఎస్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. Thank you.